ఆయన ప్రేమించేటువంటి దేవుడు, కనికరించేటువంటి దేవుడు, దయ చూపించేటువంటి దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడు చూడండి, నిజంగా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారు చేసిన త్యాగం ఈ లోకంలో మరి ఎవ్వరూ చేసి ఉండలేదు. ఆయన నిన్ను నన్ను ఈ మనుషులందరినీ ప్రేమించి యవనకాల రక్తాన్ని మన పాపముల నిమిత్తమై, మన అపరాధముల నిమిత్తమై, మన పాపముల నిమిత్తమై, మన అపరాధముల నిమిత్తమై కల్వరి సిలువలో ఆయన ధారపోశాడు. సమాధి చేయబడి పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఆయన ద్వారానే తప్ప మనకి రక్షణ లేనే లేదు. ఈ భూమి మీద మనుషుల్లో ఇయ్యబడిన ఏ నామము వలన మనుషునికి రక్షణ లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం వలన మాత్రమే రక్షణ కలగదు. పరలోక రాజ్యానికి మనకు వారసులను చేసేది, మన పరలోక రాజ్యానికి నడిపించేది ఆయన నామం మాత్రమే. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారు మాత్రమే. ఆయన నామం వలన మనకు రక్షణ కలుగుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, అంతగా ప్రేమించిన యేసయ్య నీ కోసం నా కోసం తన్ను తాను బలిగా అర్పించుకున్నాడు. తనలో ఉన్నటువంటి తన శరీరంలో ఉన్న రక్తాన్ని మొత్తం చిందించాడు. ఎందుకంటే నిన్ను నన్ను ప్రేమించి మన మీద ఉన్న శాపాలు పాపములు అవన్నీ తొలగింపజేయడానికి, తండ్రితో సమాధానపరచడానికి తన్ను తానే బలి అర్పణగా అర్పించుకున్నాడు. అంత ప్రేమించిన ప్రభు, అంత త్యాగం చేసిన యేసయ్య, అంత రక్తం కార్చిన ప్రభువు, మనందరి కోసం బలి అర్పణగా తన్ను తాను అర్పించుకున్న ప్రభువు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ సమస్య చేత బాధపడుతున్నావో, ఏ బాధ చేత విలవల్లాడిపోతున్నావో, అర్థం కాకుండా నిద్ర లేకుండా అనాలోచనగా దిగులు పడుతూ వేదన పడుతున్నావు, ప్రభు చెబుతున్నాడు, నేను నీకు తోడై ఉంటున్నాను, గొప్ప వాత్సల్యం నేను నీకు చూపిస్తూ ఉన్నాను, నిత్యమైన కృపను నీ మీద ఉంచుతున్నాను, నీ శత్రువుల నుండి వారి హస్తాల్లో నుండి నేను నిన్ను విడిపించుతాను, నేను నిన్ను గొప్ప చేస్తాను అంటున్నాడు ప్రభు. దేవునికి స్తోత్రం. ఆయన గొప్ప వాత్సల్యం నీ మీద చూపిస్తూ ఉన్నాడు, నీ మీద కనికరం చూపిస్తున్నాడు, నీ మీద ప్రేమ చూపిస్తూ ఉన్నాడు, నీకు సహాయం చేస్తూ ఉన్నాడు, నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నీకు కలిగిన బాధలన్నింటిలో నుంచి ఆయన నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేయబోతూ ఉన్నాడు. ఏ కీడు ఏ అపాయం రాకుండా బలిష్టమైన రెక్కల చాటున ఆయన నిన్ను దాచి ఉంచుతూ ఉన్నాడు. ఆయన రెక్కల క్రింద నీకు ఆరోగ్యం కలుగుతుంది.